అయితే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడిని హరీష్ రావు తీవ్రంగా ఖండించారు. బీఆర్ఎస్ హయాంలో ఎప్పుడైనా ఇలాంటి దాడులు జరిగాయంటూ ప్రశ్నించారు. గాంధీపై హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని, దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలంటూ డిమాండ్ చేస్తూ సిపి కార్యాలయం ముందు గులాబీ నేతలు, కార్యకర్తలతో కలిసి హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో మధ్యాహ్నం నుంచి సిపి కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. దాడికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలంటూ సైబరాబాద్ జాయింట్ సిపి జోయల్ డేవిస్ కు ఫిర్యాదు చేసి హరీష్ రావు, ఇతర నేతలు దాడి చేసిన వారిని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అప్పటి వరకు కార్యాలయం వదిలి వెళ్లేది లేదని సిపి ఆఫీస్ ముందు బైఠాయించారు. చివరకు హరీష్ రావుతో పాటు మాజీ మంత్రులు సబితా, గంగుల, వేములను పోలీసులు అరెస్ట్ చేశారు. హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ నేతలను హైదరాబాద్లోని సిపి కార్యాలయం నుంచి రెండు వాహనాల్లో తరలించారు. ఎక్కడికి తీసుకువెళ్తున్నారో చెప్పకుండా మరో ప్రాంతానికి తరలించారు. హరీష్ రావుతో పాటు ఎమ్మెల్యేలు ఉన్న వాహనాన్ని శ్రీశైలం రోడ్డు వైపు మళ్లించారు. అక్కడి నుంచి కడ్తల్ మీదుగా కల్వకుర్తి వైపు తీసుకువెళ్లారు. రెండు గంటలకు పైగా బీఆర్ఎస్ నేతలను పోలీసులు రోడ్లపైనే తిప్పారు. దాదాపు వంద కిలోమీటర్లకు పైగా వాహనాల్లో తిప్పారు. ఒక వాహనాన్ని తలకొండపల్లి, మరో వాహనాన్ని కేశంపేట వైపు తీసుకువెళ్లారు. ఎమ్మెల్యేలను తరలిస్తున్న వాహనాన్ని బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకున్నారు. అయితే చివరకు కేశంపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. కేశంపేటలో బీఆర్ఎస్ నేతలు ఆందోళన విరమించారు.
మీద జరిగిన దాడిని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. గాంధీ గారు చేసినట్టుగా మేము భావించడం లేదు. ఈ దాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడి. రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో రేవంత్ రెడ్డి గారే ఈరోజు కౌశిక్ రెడ్డి గారి పైన దాడి చేసినారు. ఈ దాడి కేవలం సమాధానం చెప్పలేక, వాళ్ళ ఫెయిల్యూర్స్ను ఒప్పుకోలేక, కౌశిక్ రెడ్డి గారు అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం లేక ఈ రకంగా ఫిజికల్ అటాక్ వాళ్ళు పాల్పడతా ఉన్నారు. ఈరోజు హైదరాబాద్ నగరంలో పట్టపగలు ఒక శాసనసభ్యుడి మీద దాడి జరిగితే పోలీసులు రక్షణ ఇవ్వడం లేదంటే ఇది పోలీసుల వైఫల్యం, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం. ప్రభుత్వమే ఉద్దేశపూర్వకంగా ప్రతిపక్ష శాసనసభ్యుల మీద చేసిన దాడిగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. అంటే ఇది ప్రభుత్వ దాడి, ఇది రేవంత్ రెడ్డి చేయించినటువంటి దాడి. అందుకే మేము ఒకటే కోరుతా ఉన్నాం డీజీపీ గారిని, సైబరాబాద్ పోలీస్ కమిషనర్ను, దయచేసి మీకేమన్నా లా అండ్ ఆర్డర్ను కాపాడాలనుకుంటే తక్షణమే చట్టం మీద నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే ఏసీపీని, సిఐని వెంటనే సస్పెండ్ చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీని మీద ఉన్నత స్థాయి విచారణ జరపాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేకుంటే మేము వదిలిపెట్టాం, దీన్ని ఎంత దూరమైనా తీసుకుపోతాం. ఎందుకంటే మాకేమీ మీ మీద ప్రతిదాడులు చేయలేక కాదు.